వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు పెట్టొచ్చు కదా పేరు, మళ్ళీ ఆదాంకి ఎందుకు ఇచ్చిండు ఛాన్స్? పక్కన ఉండి పని నేర్పిస్తున్నట్ట. మన పక్కన ఉండి కూడా మనకు విశ్వాసం నేర్పిస్తాడు. భయపడొద్దు, నువ్వు ఆ ఓడ దాటుతావా దాటు, దోణి దిగుతావా దిగు, నీళ్ళలో వేస్తావా కాళ్ళు నీళ్ళలో వేయి, నీ ఇష్టం, నువ్వు ఎక్కడ వేసుకున్నా కూడా నేను మాత్రం నీ దగ్గరనే ఉన్నా, నువ్వేమో మిస్ అవ్వకని చెప్పి. ఇక్కడ 20వ వచనం చూద్దాం ఒకసారి. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూ జంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయెను. దేవుడికి మహిమ కలుగును గాక. పక్క నుండి అన్ని అబ్జర్వ్ చేస్తున్నంట. అవన్నీ వచ్చి జతలు జతలుగా నిలబడ్డప్పుడు ఆదాము ముఖం చిన్నగా చేసుకుంటున్నంట. అన్ని రెండు రెండు వస్తున్నాయి ఏంటి, నేనెందుకు ఒక్కటే ఉన్నా కదా. దేవునికి మహిమ కలుగును గాక. మనం అన్ని పెడతాం, ఏదన్నా ఒకటి వాళ్ళందరికీ అన్ని ఇచ్చిండ్రు, మాకేమో ఇది ఒక్కటి ఇవ్వలేరు, మాకు అదే ఇయ్యలేరు, అందరికి వంచిర్రు, మాకు వంచలేరు కదా అంటాం మనం. ఆదాం కూడా అట్లే అలిగిండట. అలిగేసి ముఖమంతా మార్చుకుని సాటి అయిన సహాయము లేదు అని ఎందుకు అర్థమైందంట? ఆదాం పక్కనే దేవుడు ఉన్నాడంట. ఈరోజు మన పక్కనే ఉండు, దోణలే లేడు, మన పక్కన మనలోనే ఉండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఉండి మన ప్రతి భయంలో నుంచి విడిపించి ఈరోజు 8వ నెల 1వ తారీఖు రోజు మనకి ఇవ్వాల్సిన బ్లెస్సింగ్ ఇస్తుండంట. దేవునికి మహిమ కలుగును గాక. పక్కన వాళ్ళతో చెప్పండి, నా బ్లెస్సింగ్ ఏంటో తెలుసా? హల్లెలూయా. నా బ్లెస్సింగ్ ఏంటో తెలుసా? మీరు ఎప్పుడైనా చూసిండ్రా? ఇప్పుడు చూడండి, ఇక రెడీగా ఉండండి నా బ్లెస్సింగ్ కోసం. హల్లెలూయా. ఆదికాండం 49వ అధ్యాయము 22వ వచనం. ఆదికాండం 49వ అధ్యాయము 22వ వచనం. ఈరోజు పొద్దున ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒకటన్నాడు, ఈ రోజు నుంచి అందరికీ కూడా ఇంత కష్టపడి వాన ఎండ అనకుండా ప్రతిసారి JCFBMకి వచ్చిన ప్రతి ఒక్కరికంట దేవుడు ఆ మురికి బట్ట ఉతుకుతుంటే దానిలో నుంచి మైల వెళ్ళిపోతుంది కదా, అట్లా మన ప్రతి డిస్టర్బెన్స్లు వెళ్ళిపోతున్నాయంట. దేవుడికి మహిమ కలుగు. అవి ఇట్లా నలిచి దేవుడు చూపిస్తుండు. ఇప్పుడంటే మనకు అన్ని టైల్స్ వచ్చినాయి. టైల్స్ రాకముందు రోడ్డు మీద ఇట్లా గట్టి కచ్చలు కచ్చల బండి ఉంటది కదా, దాని మీద వేసి ఎట్లా రుద్దుతారో దేవుడు అట్లా రుద్ది మన ప్రతి డిస్టర్బెన్స్ తీసేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆది కాండం 49వ అధ్యాయం 22వ వచనం. యోసేపు ఫలించేటి కొమ్మ, నేను నా కుటుంబం. రాసుకోండి అక్కడ ఏమన్నా, యోసేపు ఫలించేటి కొమ్మ, ఊట యొద్ద ఫలించేటి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. ఏం రాసుకుంటారా? యోసేపు ఫలించేటి కొమ్మ దగ్గర నేను నా కుటుంబము. దేవునికి మహిమ కలుగును. ఊట యొద్ద ఫలించేటి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
వీలుకాండ్లు అతన్ని వేధించిరి, వారు బాణములను వేసి అతన్ని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనదగును. ఇజ్రాయేళ్లకు బండయు మేపెడివాడును ఆయనే, నీకు సహాయము చేయు నీ తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట తండ్రి? రెడీగా ఉండండి మీరు, ఇప్పుడు దీవెనలు లెక్క పెట్టాలి. నీకు సహాయం చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోను ఒకటి, క్రింది దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోను రెండు, సమస్తముల దీవెనలతోనూ ఎన్ని? మూడు, గర్భముల దీవెనలతోనూ నాలుగు, నిన్ను దీవించు సర్వశక్తిని దీవెనలే, నిన్ను దీవించు ఎన్నోదది? ఐదు, సర్వశక్తుని దీవెనలు దీవెన వలనను ఆరు, అతని బాణ బాహుబలము దిట్టపరచబడును. నీ తండ్రి దీవెనలు ఏడు, నా పూర్వీకుల దీవెనల పైన ఎనిమిది, చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను. ఎవరి తల మీద? bible ఎవరిది? మరి నీ తల మీదనే. దేవునికి స్తోత్రం. రాసుకోండి. bible నాది కాదంటే రాయకండి, పక్కన వాళ్ళది అయితే మీదైతేనే రాయండి. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని బ్లెస్సింగ్స్ వచ్చినాయి? 8 దీవెనలు వచ్చినాయి. దేవునికి మహిమ. 8వ నెలల 8 దీవెనలు కనీసం మనకి కదా. దేవునికి మహిమ కలుగును. నెల ఆఖరి వరకన్నా ఇదంతా కంప్లీట్ అవ్వాలి. యోసేపు బ్లెస్సింగ్ ఫలించేటి కొమ్మ. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితాలు ఫలించడానికి వస్తున్న అడ్డు ఆటంకాలు భయాలు అన్నిటినీ దేవుడు తొలగించి మన జీవితాలకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తుండు. మనం దోణిలో ఉన్న, ఇంట్లో ఉన్న, అడవిలో ఉన్న మనం యేసు వైపే చూడాలి. ఏ గాడుపు దెబ్బలు, ఏ చిటపటలు, ఏ మంత్రాలు, ఏ శక్తులు ఏవి కనబడ్డా దేవానికి మహిమ కలుగును గాక. మేము మాత్రం నిన్నే చూస్తాం. దేవునికి స్తోత్రం. ఎవరిని చూస్తాం? సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభునే మనం చూడాలి. ఎటు చూసినా తొట్టరిల్లుతాం, ఎటు చూసినా పడిపోతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వంద స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, కృప చూపించి ధన్యత దయచి ఫలించేటి కొమ్మగా ప్రభువా నీ బిడ్డలందరినీ ఫలింపు దయచే ప్రభు. ప్రతి బిడ్డ నా తండ్రి మంచి ఫలాలు ప్రభు తండ్రి. నాయన ప్రేమ అనే ఫలము, సాత్వికం అనే ఫలము, ఓర్పు అనే ఫలము ప్రభా నీ బిడ్డలు ఫలించి ఇతరులకు సాక్షిగా నిలబడుదురు గాక ప్రభా. నాయన ఆ ఫలాలు ఫలిస్తేనే కదా ప్రభా వరాలకి ప్రభా విలువ. నా తండ్రి నువ్వు ఇచ్చిన ప్రతి వరము నీ బిడ్డల పని చేయను గాక తండ్రి.
ఇచ్చిన ప్రతి ఒక్కరికి వరాలు ఈ రోజు నుంచి ప్రభా నా తండ్రి 8వ నెల మొదటి రోజు నుంచి ప్రభా ఇంకా విస్తారంగా వాడబడింది కాక తండ్రి, విస్తారమైన అభిషేకంతో నింపబడింది కాక తండ్రి, నీ గొప్ప కృపతో తండ్రి 8వ నెల మొదటి దినాన ప్రభువా నువ్వు ఇచ్చిన దీవెనలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎవరిని చూస్తాం? సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభునే మనం చూడాలి. ఎటు చూసినా తొట్టరిల్లుతాం, ఎటు చూసినా పడిపోతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వంద స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, కృప చూపించి ధన్యత తెచ్చి ఫలించేటి కొమ్మగా ప్రభువా నీ బిడ్డలందరినీ ఫలింపు దయచే ప్రభు. ప్రతి బిడ్డ నా తండ్రి మంచి ఫలాలు ప్రభు తండ్రి. నాయన ప్రేమ అనే ఫలము, సాత్వికం అనే ఫలము, ఓర్పు అనే ఫలము ప్రభా నీ బిడ్డలు ఫలించి ఇతరులకు సాక్షిగా నిలబడుదురు గాక ప్రభా. నాయన ఆ ఫలాలు ఫలిస్తేనే కదా ప్రభా వరాలకి ప్రభా విలువ. నా తండ్రి నువ్వు ఇచ్చిన ప్రతి వరము నీ బిడ్డల పని చేయను గాక తండ్రి. ఇచ్చిన ప్రతి ఒక్కరికి వరాలు ఈ రోజు నుంచి ప్రభా నా తండ్రి 8వ నెల మొదటి రోజు నుంచి ప్రభా ఇంకా విస్తారంగా వాడబడింది గాక తండ్రి, విస్తారమైన అభిషేకంతో నింపబడింది గాక తండ్రి, నీ గొప్ప కృపతో తండ్రి 8వ నెల మొదటి దినాన ప్రభువా నువ్వు ఇచ్చిన దీవెనలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.